నమస్కారం. క్రిందటి ఎపిసోడ్లో ఉపకీచకుడు ద్రౌపదిని కీచకుడి శవంతో పాటు కట్టి ఊరేగింపుగా శ్మశానం వైపు తీసుకువెళ్తుండగా అక్కడికి ముందుగానే చేరుకున్న భీమసేనుడు ఒక చెట్టుని పెకలించి వారి కోసం ఎదురు చూస్తూ వారు రాగానే నూట ఐదు మందిని తుదముట్టిస్తాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. ద్రౌపదీదేవి భీమసేనుణ్ణి అర్జునుణ్ణి పలకరించిన తర్వాత సుదేష్ణాదేవి మందిరంలోకి ప్రవేశిస్తుంది. అదే సమయంలో సుదేష్ణాదేవి తన సోదరుల మరణం గురించి వెక్కి వెక్కి ఏడుస్తుంటే అది దూరంగా చూస్తున్న ద్రౌపదికి ఎంతో సంతోషం కలిగిస్తుంది. తన ఆనందాన్ని బయటపడకుండా చాలా కష్టంగా ప్రయత్నిస్తుంది. చిన్న పిల్లల్లాగా ఎగిరి గంతులేయాలనిపిస్తుంది, కానీ ఆపుకుంటుంది. సుదేష్ణాదేవికి తగిన శాస్తి జరిగిందని తన మనసులో ఉన్న ఆనందం నుంచి మాటలు బయటికి రాకుండా ఎంతో జాగ్రత్త పడుతూ తన చేష్టలు బయట పెట్టక ఏమీ తెలియని అమాయకురాల్లాగా సుదేష్ణ దగ్గరికి వెళుతుంది. సైరంధ్రిని చూడగానే సుదేష్ణకు కోపం శోకం రెండు విజృంభించాయి. అయినా అపూర్వ గౌరవంతో ద్రౌపదిని పలకరించి తన పక్కనే కూర్చుండబెట్టుకుని, సైరంధ్రి, నీవా చక్కదానివి, మగవారా చిత్తస్థైర్యం లేనివారు. ఇది తెలుసుకొని మహారాజు గారు ఎంతో భయపడుతున్నారు. నిన్ను నీ ఇష్టమైన చోటికి వెళ్ళిపోమ్మని మర్యాదపూర్వకంగా నన్ను చెప్పమన్నారు. సైరంధ్రి, మహాబల పరాక్రమవంతులైన ఐదుగురు ప్రాణేశ్వరులు ఉన్నారు కదా అని నీవు వారిని చూసుకొని అందరినీ వరుస పెట్టి చంపాలని ప్రయత్నిస్తున్నావు. మనుషులు నిన్ను చూసి భయపడుతున్నారు. అన్యదా భావించకుండా మా నగరాన్ని మా దేశాన్ని వదిలి వెళ్ళిపోవలసిందిగా వేడుకుంటున్నాను అని ప్రార్థిస్తుంది. అది విని ద్రౌపది కొంతసేపు ఆలోచించి, సుదేష్ణాదేవి, ఇంతకు ముందు ఉన్నట్లే ఒక్క పదమూడు రోజులు మాత్రం నీ మందిరంలో ఉండటానికి ఒప్పుకుంటే చాలు. అంతటితో నా వ్రతం సమాప్తి కాగలదు. ఆ పైన నా భర్తలు సముచితంగా కనిపించి ఉదారబుద్ధితో మీ కోరికలు తీర్చగలరు. ఇది వరకన్నడి కలగని సంతోషం కలగలదు. ఎవరైనా మేలు చేస్తే నా భర్తలు కృతజ్ఞతతో గుర్తిస్తారు. పరోపకార పరాయణులు, దయామయులు. మహారాజుకి వారి వలన శుభం చేకూరగలదు. సుదేష్ణాదేవి సైరంధ్రి ఇలా అనటానికి కారణమేమై ఉంటుందని అనుమానపడటం మానుకోవాల్సింది. ఈ సైరంధ్రి ఏమైపోతే నాకేమి? ఈమెను గురించి విచారించటం ఎందుకు? ఇంతకాలం ఈమెను గౌరవంగా చూశాను, కానీ చివరి దశలో ఈమెను ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మనమని నిశ్చయించుకున్నావే అమ్మా, ఇది నీకు తగునా అని ఎంతో స్నేహపూర్వకంగా సుదేష్ణని ప్రార్థిస్తుంది. సుదేష్ణ సైరంధ్రి మాటలకు ఎంతో సంతృప్తి పడి తన మందిరంలో గడువు ముగిసే వరకు ఉండటానికి అంగీకరిస్తుంది. సైరంధ్రి, నీ వృత్తికి తగిన పనులు చేసుకుంటూ ఇక్కడ గడపవలసింది. కానీ నాది ఒక్క కోరిక, నా కొడుకులను నా భర్తను పెద్ద మనసుతో కనిపెట్టి రక్షిస్తూ ఉండాలి. నీ మనస్సు ఊరట కలగటానికి నీకేది అవసరమో అది తీరుస్తాను అని సైరంధ్రి మనస్సు ఆనందపరిచేటట్లు పలుకుతుంది. సుదేష్ణకి సైరంధ్రిని చూసి ఎక్కడ తన కొడుకులు భర్తలు మోజులో పడతారేమోనని, అప్పుడు వారికి గంధర్వుల చేతిలో అపాయం సంభవిస్తుందని అమాయకంగా వారిని రక్షించమని కోరుతుంది. మనకి ముందు ముందు తెలుస్తుంది ద్రౌపది ఉత్తర కుమారుణ్ణి విరాట్ రాజుని ఎలా రక్షిస్తుందో అని. సుదేష్ణ గడువయ్యే వరకు తన మందిరంలో ఉంచుకోవడానికి అంగీకరించినప్పుడు ద్రౌపది ఎంతో ఆనందపడి ఇంకా తన వృత్తిలో నిమగ్నమైపోతుంది. కానీ కీచకుడి మరణాన్ని విరాట నగరంలో చిలవలు పొలవలుగా చెప్పుకుంటున్నారు. పుర ప్రజలు అనుకుంటారు, ఆహా, విరాటుని బావమర్ది సింహబలుడు శత్రువులు జయించలేని పరాక్రమవంతుడు, శత్రు సైన్యాలకు భయోత్పాతం కలిగించే బలశాలి. అటువంటి మేటి వీరుడు ఆశ్చర్యం కలిగించే రీతిలో వింత మరణం పొందాడు. మరి అతన్ని చంపిన వారెవరో? ఎటువంటి జగజ్జట్టులో ఒక ఆడదాని కోసం గంధర్వుల చేతిలో భయంకరమైన చావు చచ్చాడు. ఉపకీచకులు కూడా అన్నగారులాగే గంధర్వుల చేతిలో యమలోకానికి చేరుకున్నారు. దీనితో సూతవంశమే రూపు మాసిపోయింది. మత్స్యదేశాధిపతి విరాటరాజు బలసంపత్తి నశించింది. ఇంతటి విడ్డూరం మనం ఎప్పుడైనా చూశామా, కన్నామా అని వాళ్ళలో వాళ్ళు చర్చించుకుంటున్నారు. ఆ ప్రకారంగా కీచకుని మరణ వార్త క్రమక్రమంగా అన్ని దేశాలకు పాకి రకరకాలుగా మారు మ్రోగుతుంది. పాండవులు అజ్ఞాతవాసం మొదలుపెట్టినప్పటి నుంచి దుర్యోధనుడు వాళ్ళని ఎలాగైనా వెతికి కనిపెట్టమని తన గూఢచారులను పంపిస్తాడు కదా. వాళ్ళు అన్ని దేశాల్లో, అన్ని నగరాల్లో, అరణ్యాల్లో తిరిగి తిరిగి చివరికి పాండవుల జాడ తెలియక విసిగి వేసారి తిరిగి హస్తినాపురం చేరుకుంటారు. ఇది దుర్యోధన మహారాజుకి విన్నవించుకుందాం అని వాళ్ళు రాజప్రాసాదం చేరుకుంటారు. దుర్యోధనుని సందర్శనం కోసం సామంతరాజులు బారులు తీర్చుంటారు. వారిని దాటుకొని గూఢచారులు సభలోకి ప్రవేశిస్తారు. అక్కడ దుర్యోధనుడి కొలువులో భీష్ముడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, కర్ణుడు, దుశ్శాసనుడు, శకుని మొదలగు వారు వారి వారి ఉచితాసనాల మీద ఆసీనులై ఉన్నారు. సేనాధిపతులు దుర్యోధనునికి రెండు వైపులా కూర్చొని ఆయన ఆజ్ఞల కోసం నిరీక్షిస్తుంటారు. సభలో సామంత రాజులంతా దోసిళ్లు కట్టుకొని బారులు తీర్చి ఉన్నారు. అంతటా గూఢచారులు సభా మధ్యంలోకి ప్రవేశించి వంగి వంగి దండాలు పెడుతూ జయ జయ ధ్వనులతో దుర్యోధన సార్వభౌముణ్ణి అభినందించి, ప్రభు, మీ ఆజ్ఞ ప్రకారం పాండవుల కోసం ఘోరారణ్యాలన్నీ వెతికాం. కొండ గుహల్లో, చెట్ల గుబుర్లలో, అత్యంత దుర్గమ ప్రదేశాల్లో పరిశీలించాం. ఒకచోట మాకు రథచక్ర ఆనవాళ్లు కనపడ్డాయి. వాటిని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు మాకు ఒక రథం కనపడింది. ఆ రథాన్ని ఒకతను తోలుతున్నాడు. దాని వెంటబడి కొంత దూరం అనుసరిస్తే అది ద్వారకా నగరం చేరుకుంది.
పాండవులు ద్వారకా నగరంలో దాక్కుని ఉంటారని నగరమంతా వెతికి వెతికి అన్వేషించాం. కానీ వారు మాకు దొరకలేదు. విసిగి విసిగి అనేక దేశాలు తిరిగాం. అయినా మా ఆశ ఫలించలేదు. వారు తప్పక మరణించి ఉంటారని నిశ్చయించుకున్నాం. వారు బ్రతికి ఉంటే మాకు తప్పక కనపడేవాళ్ళు. అయితే ఇంకొక విషయం మీకు విన్నవించుకోవాలి. మత్స్య దేశాధీశ్వరుడు విరాటరాజు బాహుమర్ది కీచకుడు ఒక లావణ్యవతి మీద మోజుపడి ఆమెను పరాభవిస్తే ఆమె భర్తలు అతి రహస్యంగా ఆ మహాబలవంతుణ్ణి సంహరించారు. ఇదెంతో అత్యద్భుతమైన సంఘటన. ఆయుధాలు ఉపయోగించలేదు. కాళ్ళు, చేతులు, తల గుండెలో కూరి వధించి ఒక మాంసము ముద్దను రూపొందించారట ఆ గంధర్వులు. ఆ తర్వాత అతని సోదరులు నూట ఐదు మందిని కూడా సంహరించారట. ఆశ్చర్యం! ఇదంతా ఒక్కరోజు రాత్రిలో జరిగిపోయింది. ఆ తర్వాత ఆ గంధర్వులు ఏమయ్యారో ఎవ్వరికీ తెలియదట. విరాటరాజు తమ శత్రువర్గానికి చెందినవాడు కదా అని మీకు తెలుపుకున్నాం. ఆ పైన తమ చిత్తం. ఇక పాండవులను ఎలా అన్వేషించాలో తమ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నాం అని చెప్పినప్పుడు దుర్యోధనుడు ఆ గూఢచారులను పంపించివేస్తాడు. మరికొంతసేపు దుర్యోధనుడు ఆలోచనలో పడతాడు. తర్వాత సభను ఉద్దేశించి మంత్రులతో, మంత్రివర్యులారా, పాండవులు అజ్ఞాతవాసం పూర్తి చేసే లోపు వారిని కనిపెట్టి తిరిగి అరణ్యవాసానికి పంపాలి. అయితే వారి రహస్య నివాసం ఇప్పటి వరకు మనం కనుక్కోలేకపోయాం. దీనికేమైనా సులభ ఉపాయం ఏదైనా ఉందేమో చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను అని అన్నప్పుడు కర్ణుడు కొద్దిసేపు ఆలోచించి వివిధ విచిత్ర వేషాలతో అన్ని దిక్కులలో దేశ దేశాలు పర్యటించి అన్వేషించిన ఎడల ఒకటి రెండు రోజుల్లో వాళ్ళని పట్టుకోవచ్చు కదా, దీనికెందుకింత మదన పడాలి అని ప్రశ్నిస్తాడు. అయితే దుశ్శాసనుడు కర్ణుడి మాటలు కొట్టేశాడు. అరణ్యాలలో పాండవులు ఎన్నో కష్టాలు అనుభవించి క్రూర మృగాల పాలిట పడి ఇప్పటికే మరణించి ఉంటారు. వారిని వెతకటం వృధా ప్రయాస. అది మానుకొని మనమింకా హాయిగా భోగ భాగ్యాలతో యథేచ్ఛగా అనుభవించవచ్చు కదా అని అంటాడు. దుశ్శాసనుడి గర్వధోరణికి చిరునవ్వు నవ్వి ద్రోణాచార్యుడు అధిక్షేపిస్తాడు. దుర్యోధన, పాండవులు ఒక్కొక్కరు బలశక్తి సంపన్నులు, సచ్చరితులు. వారికున్న దైవభక్తి లోకంలో వేరెవరికున్నది? ఆ శౌర్య సింహులకెటువంటి పరిస్థితుల్లో ఆపదలు సంభవించవు. అందువల్ల మిక్కిలి జాగ్రత్తతో వారిని అన్వేషించవలసింది. అంతేకాని ఉపేక్ష మిక్కిలి ప్రమాదకరం సుమా అని హెచ్చరిస్తాడు. దానికి భీష్ముడు ఆనందించి, ద్రోణాచార్యుడొక్కడే ఈ సభలో వాస్తవ స్థితి చెప్తున్నాడు. అజేయ బలంతో పాటు వారి శక్తి, ఆ దైవం వారినెప్పుడు కంటికి రెప్పలాగా కాపాడుతున్నాయి. అటువంటి వారికి అరిష్టం సంభవించదు. అదీకాక దివ్య తేజో విరాజితులైన వారి అన్వేషణ మనమనుకున్నంత సులభం కాదు.
పాండవులు కౌరవుల పట్ల నాకేమాత్రం పక్షపాత బుద్ధి లేదు. ఇద్దరూ నాకు సమానులే, ఆత్మీయులే. అయితే దుర్యోధనుడు ఇప్పుడేం చేయాలి అని అడిగాడు కాబట్టే యథాస్థితి చెప్పవలసి ఉన్నది. నేను చెప్పేది సముచితమైతే అనుసరించవచ్చును. బ్రాహ్మణ భక్తి, పరోపకార చింత, నీతి తత్పరత, సత్య వాక్ పరిపాలన, నిరంతర దానగుణం, ప్రభుభక్తి, దుష్ట శిక్షణ, బాంధవ ప్రేమ, ధనధాన్య సమృద్ధి మొదలైనవి ధర్మరాజు ఎక్కడ నివసిస్తుంటే ఆ రాజ్యంలో అభివృద్ధి చెందగలవు. మరియు ధర్మరాజు అడుగుపెట్టిన రాజ్యంలో గోవులు అమృతధారల్లాగా పాలిస్తాయి. అందువలన ఇటువంటి సద్గుణ గుణాలు ఐశ్వర్యం గోచరించిన దేశంలో పాండవుల గురించి వెతికితే తప్పక ఫలించగలదు అని తన స్వాభిప్రాయం చెప్తాడు. ఇక్కడ భీష్మాచార్యుడి గొప్పదనం చూడండి. ఒక పక్క పాండవుల సద్గుణాలన్నీ వివరిస్తూ ఇంకొక పక్క తను దుర్యోధనుని కొలువులో పనిచేస్తున్నాడు కాబట్టి మహారాజు అడిగినప్పుడు పక్షపాత బుద్ధి లేకుండా పాండవులను ఎలా వెతికి కనుక్కోవాలో సూచిస్తాడు. భీష్ముడు అలా చెప్పగానే కృపాచార్యుడు లేచి నిలబడి, మహారాజా, మరి ఆలసించక పలు రకాలుగా అన్వేషిస్తే తప్పక పాండవుల ఆచూకీ తెలియగలదు. పాండవులు పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం ముగించారు. అజ్ఞాతవాసం కూడా దాదాపు ముగుస్తోంది. పాండవులు మన పట్ల దురాగ్రహంతో రాజుకుంటున్నారు. ఇంకా ఆలస్యం చేయకూడదు. ఎంతటి అల్పుడైన శత్రువుల ఎడల ఉదాసీనం పనికిరాదు. అలాంటిది మహాభుజ బల పరాక్రమవంతులైన పాండవుల మీద అలసత్వం చూపించవచ్చునా? కనుక వెంటనే అపార చతురంగ సైన్య సన్నాహాలను ప్రారంభించవలసింది. పాండవులు అజ్ఞాతవాసం ముగించుకొని యుద్ధానికి సిద్ధపడక సామరస్య పద్ధతి అవలంబించిన ధర్మరాజు సంధి చేసుకొనవచ్చును. ఒకవేళ సమరానికి దిగితే అప్పుడు ఆలోచించుకునవచ్చును అని ఎవరికి వారు తమకు తోచినట్లు దుర్యోధనునికి ఉపదేశం చేస్తారు. ఎప్పుడైతే విరాట్ రాజు బావమరిది కీచకుడు చనిపోయాడని గూఢచారులు చెప్పారో దుర్యోధనుడు ఆలోచనలో పడతాడు. సభను ఉద్దేశించి కీచకుడు, శల్యుడు, భీమసేనుడు, బలరాముడు సమాన శక్తి సంపన్నులు. వీరు ఒకరినొకరిని ఓడించి తమ పరాక్రమాన్ని ప్రకటించుకోవాలని ఉవ్విళ్ళూరుతుంటారు. ఈ లోకంలో వీరిని ఎదుర్కొనే శూరాగ్రేసురులే లేరు. వీరిలో వీరే ఎప్పటికైనా మిగతా వారిని జయించగలరు. శల్యుడు, బలరాముడు వారి వారి రాజ్యాల్లోనే ఉన్నారు. ఇక మిగిలింది భీమసేనుడు, కీచకుడు. కావున భీమసేనుడే ఆ కీచకుణ్ణి సంహరించి ఉండాలి. ఆ కీచకుడు వలచి మోహించిన సుందరి ద్రౌపది అయి ఉండవచ్చును. అర్ధరాత్రి వేళ గంధర్వుల ముసుగులో ఆ కీచకుణ్ణి, ఉపకీచకుల్ని సంహరించింది భీమసేనుడే అయి ఉండాలి.
అతనికి తప్ప ఇంక వేరే మానవ మాత్రులకు సాధ్యం కాదు. అదీనుగాక భీష్మాచార్యులు చెప్పిన శుభలక్షణాలన్నీ విరాట నగరంలోనే కనపడుతున్నాయని గూఢచారులు చెప్తున్నారు. పాండవులు ఒకవేళ మారువేషాలు వేసుకొని ఆ నగరంలో నివసిస్తున్నారేమో. మనం అకస్మాత్తుగా ఆ విరాట్ని గోధనం స్వాధీనం చేసుకుంటే వాటిని రక్షించటానికి ధర్మరాజు సోదరులతో వచ్చి మనతో పోరాడగలడు. అప్పుడు ధర్మరాజుకి అజ్ఞాతవాస భంగం కలిగిందని చెప్పి వెంటనే ఇంకొకసారి అరణ్యపాలు చేయవచ్చు. దాంతో ఈ భూ ప్రపంచాన్ని ఏకఛత్రాధిపత్యంతో పరిపాలించవచ్చు. ఒకవేళ పాండవుల దేశంలో లేకపోతే విరాటరాజు గోసమూహంతో పాటు ధన సంపత్తిని కూడా కొల్లగొట్టవచ్చు. ఏది ఏమైనా మనకు లాభమే. ఎన్ని విధాల ఆలోచించినా ఇదే సముచితమైన కర్తవ్యంలాగా కనపడుతోంది. మీరందరూ అనుమతించిన ఎడల వెంటనే సైన్య సన్నాహాలు ఆరంభించవలసింది అని అడుగుతాడు. ఆ సభలో త్రిగర్త దేశాధిపతి సుశర్మ కూడా ఉంటాడు. అతడు విరాట్ రాజుకి బద్ధశత్రువు. దుర్యోధనుడు చెప్పిన మాటలు అతనికి ఎంతో ఆనందాన్ని చేకూరుస్తాయి. అతనికి వెంటనే ఒక ఆలోచన వస్తుంది. కర్ణ దుశ్శాసనులకి చెప్పి వారి అనుమతి తీసుకొని లేచి అహంకారావేశంతో దుర్యోధనుడితో, మహారాజా, నేను ఒకసారి యుద్ధంలో కీచకుడి చేతిలో ఓడిపోయాను. ఇప్పుడు గంధర్వుల చేతిలో మరణించినప్పుడు నా పగ తీరలేదే అని విచారిస్తున్నాను. అదీనుగాక విరాటరాజు నా ప్రబల శత్రువు. నన్నే అతనితో పోరాడనిచ్చిన యెడల అతని రాజ్యం కొల్లగొట్టి మీకు అపార ధనం సమర్పించగలను. అంతేకాదు, అతని పశు సంపత్తిని స్వాధీనపరుచుకొని పాండవుల ఉనికి కనిపెట్టి మీకు తెలియజేయగలను. ఈ పనికి అన్ని విధాలా తగిన వాడనని విన్నవించుకుంటున్నాను అని అనగానే కర్ణుడు లేచి నిలబడి సుశర్మకి వత్తాసు పలికి, సుశర్మ చెప్తోంది సముచితంగా కనపడుతోంది, మనమిక భీష్మ ద్రోణ కృపాచార్యులు చెప్పిన విధంగానే నడుచుకోవాల్సి ఉన్నది అని దుర్యోధనుడి వంక చూసినప్పుడు దుర్యోధనుడికి అది నచ్చింది. అది అంగీకరించి దుశ్శాసనుడిని పిలిచి కురువృద్ధుల అనుమతితో వెంటనే సైన్య సన్నాహాలు ప్రారంభించవలసింది అని చెప్పి సభలో తన ప్లాన్ గురించి వివరిస్తాడు. వచ్చే బహుళాష్టమి నాడు సుశర్మ తన సైన్యంతో విరాటరాజు గోధనం అపహరించి విజృంభించి పోరాడగలడు. ఆ మర్నాడు నవమి రోజున మనం మన చతురంగ సైన్యంతో వేరొక వైపు నుంచి ముట్టడించి విరాటరాజు పశు సంపదను చేజిక్కించుకుందాం. మీరందరూ మీమి సమర సన్నాహాలు ప్రారంభించవలసిందని ఆదేశిస్తాడు. ఇంకా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో దుర్యోధనుడు పాండవుల ఆచూకీ కనిపెట్టాలని రెండు పథకాలు వేస్తాడు కదా, దాంట్లో మొదటిది అయిన దక్షిణ గోగ్రహణం గురించి మనం చెప్పుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.